పడిందో వాళ్ళని ఐడెంటిఫై చేసి వాళ్ళని డిలీషన్కి పెట్టండి. అండ్ ఇప్పుడు ఏవైతే పీడీసీలలో వీళ్ళు missing survey number, missing extent అని పెడతా ఉన్నారో, మీరు ఆ సర్వే నెంబర్లో ఉన్న ఆర్ఎస్ఆర్ ఎక్సీడ్ అవుతున్న ఎక్స్టెంట్ని మీరు డిలీట్ చేయిస్తే వీళ్ళది నేను అప్రూవ్ చేయగానే ఆటోమేటిక్గా అప్రూవ్ అయిపోతుంది. లేదు అని అంటే కాదు. సో ఈ పీడీసీ క్లియర్ అవ్వాలి, టీఎం థర్టీ త్రీ క్లియర్ అవ్వాలి అప్లికేషన్ అని అంటే, మీరు దాన్ని ఆర్ఎస్ఆర్ ఎవరికైతే ఎక్సెస్ పడిందో అది డిలీషన్ పెట్టి అది డిలీట్ అవుతే తప్పితే అది రిజాల్వ్ చేయలేం. అండ్ సీసీఎల్ఏ ఇంతకుముందు లాగా C C L A will not approve unless we do it from our end. So ఇది తహసీల్దార్ దగ్గర పెండింగ్ ఉంటుంది. So I request all the tahsildars. ఇప్పుడు ప్రస్తుతానికి నా దగ్గరకు ఓన్లీ పిటిషన్స్ ఫామ్లో వస్తున్నాయి మాత్రమే పంపిస్తున్నాను, so that just to understand మనం చేయగలుగుతామా, ఎట్లా చేస్తున్నాం, మీ అండర్స్టాండింగ్ ఎట్లున్నది. ధరణిలో చాలా చేంజెస్ వచ్చినాయి కాబట్టి, ఈ చేంజెస్ వచ్చిన తర్వాత ఈ వచ్చిన మాడ్యూల్ కాబట్టి ఇది మనం చేయగలుగుతామా లేదా అని మీకు ఒకసారి పంపించడం జరిగింది. వాటిని ఒకసారి చూసుకోండి. మీరు చూసుకొని ఏవైతే మీకు ఇప్పుడు ఈరోజు మీకు నంబర్స్ వస్తాయి, ఈ ఫలానా ఫలానా నంబర్స్ అని ఒక్కొక్కరికి ఒక రెండో మూడో నాలుగో వస్తాయి. ఆ వచ్చినవి please find out who is whose extent is exceeding his actual possession.